ఎంతో రుచిగా ఉండి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఇచ్చేటువంటి ఎర్ర తోటకూర విత్ పప్పు రెసిపీని షేర్ చేస్తున్నానండి. దీంతో మనం రకరకాల రెసిపీస్ చేసుకోవచ్చు అనమాట. నేను ఒక కప్పు కందిపప్పు తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని దాంట్లో ఒక రెండు మూడు పచ్చిమిర్చి, కట్ చేసుకున్నటువంటి తోటకూర ఆకులు, అదేవిధంగా కొంచెం పసుపు, వన్ is to three రేషియోలో వాటర్ యాడ్ చేసేసుకుని త్రీ విజిల్స్ వేపించేసుకున్నానండి. ఆఫ్టర్ త్రీ విజిల్స్ కొంచెం చల్లారిన తర్వాత మనము కుక్కర్ మూత తీసి చూస్తున్నాము, చక్కగా ఉడికిపోయి ఉంటుంది అనమాట. ఏదైనా ఒక స్పూన్ కానీ గట్టితో కానీ ఇట్లా అనుకుంటే చాలు, అది మెదిగిపోతుంది. అంత మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుంది. ఇంకా దీనికి పోపు చేసేసుకుందామండి. పచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్లో వేసుకుని చక్కగా దాన్ని దోరగా ఫ్రై చేసుకుంటామండి. ఆ వెల్లుల్లి వేగి మంచిగా స్మెల్ వస్తున్నప్పుడు మెదిపెట్టుకున్నటువంటి ఈ పప్పు తోటకూర మిశ్రమం, అదే విధంగా రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని మొత్తం అంతా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకుని చక్కగా రెండు నిమిషాల పాటు ఉడకనిస్తామండి. దీంట్లో మీకు కావాలంటే చింతపండు పల్పు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా దేన్ని యాడ్ చేయలేదన్నమాట. ఇంకా దించేసే ముందు ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని కలుపుకుని దించేసుకోవడమే. కావాలంటే ఆమ్చూర్ పౌడర్ కానీ లేదా చింతపండు రసం కానీ యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో మనకి అనేక రకాలైనటువంటి vitamins, protein, iron and calcium పుష్కలంగా దొరుకుతుందండి. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఎర్ర తోటకూర వల్ల కొంచెం ఎరుపు రంగు వస్తుంది అనమాట పప్పుకి. ఈ ఆకుకూరతో అనేక రకాలైనటువంటి రెసిపీస్ చేసుకోవచ్చండి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.